ఫ్రెండ్స్ ఎలా ఉన్నారు? ఆంధ్రప్రదేశ్ ప్రభుత్వం పాఠశాల విద్యావ్యవస్థలో మార్పులు తీసుకు రావాలని నిర్ణయించింది. ఇందులో భాగంగా రెండు వేల ఇరవై ఐదు ఇరవై ఆరు విద్యా సంవత్సరం నుండి ఏడు వేల ఐదు వందలు ఆదర్శ ప్రాథమిక పాఠశాలలు ఏర్పాటు చేయాలని, అలాగే ఒకటి నుంచి ఐదు తరగతులు ఉండే పాఠశాలల్లో ప్రతి తరగతికి ఒక టీచర్ ఉండేలా చేస్తామని ప్రకటించింది. క్లస్టర్ స్కూల్ కాంప్లెక్స్ పునర్వ్యవస్థీకరణ. ఉపాధ్యాయుల శిక్షణను క్రమబద్ధీకరించడం, విద్యా ఫలితాల పర్యవేక్షణను మెరుగు పరచడం మరియు జాతీయ విద్యా విధానానికి అనుగుణంగా విద్యార్థుల అవసరాలను తీర్చడానికి పాఠశాలలు సిద్ధంగా ఉన్నాయని నిర్ధారించడం లక్ష్యంగా క్లస్టర్ స్కూల్ కాంప్లెక్స్ల పునర్వ్యవస్థీకరణకు ప్రభుత్వం అనుమతిచ్చింది. తెలుగు భాషా విద్యా ఆదేశం. రెండు వేల ఇరవై ఐదు ఇరవై ఆరు విద్యా సంవత్సరం నుండి అన్ని C B S E, I C S E, I B board పాఠశాలలు ఒకటి నుండి పది తరగతులకు తెలుగు భాషా విద్యా ఆదేశాన్ని ఖచ్చితంగా పాటించాలి. రాష్ట్ర విద్యాశాఖ నూట పదిహేడు ఉత్తర్వులు వెనక్కి తీసుకుంటున్నట్లు, కొత్త పాఠశాల వ్యవస్థలను శ్రీకారం చుట్టినట్లు పేర్కొంటూఉత్తర్వులు విడుదల చేసింది. వీటిలోనిముఖ్యాంశాలను పరిశీలిస్తే. అమలులో ఉన్న ఆరు రకాల పాఠశాలల వ్యవస్థను ఐదు రకాల పాఠశాలల వ్యవస్థగా మార్పుచేస్తూ ప్రాథమికోన్నత పాఠశాలలను, హైస్కూల్ ప్లస్లను రద్దు చేసేలా నిబంధనలను ఏర్పాటు చేసింది. కొన్ని చోట్ల ప్రాథమికోన్నత పాఠశాల రద్దు కావడం, మరికొన్ని చోట్ల ఉన్నతీకరణ కావడం లాభ నష్టాలను బేరీజు వేయాల్సి వస్తుంది. ప్రాథమికోన్నత పాఠశాలల వ్యవస్థ రద్దయిన చోట్ల మూడు కిలోమీటర్ల లోపల ఉన్న ప్రాంతాల విద్యార్థులకు ఉన్నత తరగతుల చదువు అందడం కరువు అవుతుంది. దీంతో satellite fundamental school, pre primary ఒకటి, ప్రీ ప్రైమరీ రెండు, ఫండమెంటల్ స్కూల్, ప్రీ ప్రైమరీ ఒకటి, ప్రీ ప్రైమరీ రెండు, ఒకటి, రెండు తరగతులు. Basic primary school, pre primary ఒకటి, ప్రీ ప్రైమరీ రెండు, ఒకటి, రెండు, మూడు, నాలుగు, ఐదు తరగతులు, model primary school, pre primary ఒకటి, ప్రీ ప్రైమరీ రెండు, ఒకటి, రెండు, మూడు, నాలుగు, ఐదు తరగతులు, హై స్కూల్ ఆరు నుంచి పదో తరగతి వ్యవస్థలను తీసుకురావడం జరిగింది. మోడల్ ప్రైమరీ స్కూళ్లలో నమోదు అరవై దాటితే తరగతికి ఒక టీచరును కేటాయించడం జరుగుతుంది. కానీ బేసిక్ ప్రైమరీ స్కూళ్లకు ముప్పై మందికి ఒక టీచర్ ఉండేలా నిబంధనలు ఉండడం గమనార్హం. కొన్ని స్కూల్స్ రద్దు, ఉన్నతీకరణ ఆరు, ఏడు, ఎనిమిది తరగతిలో విద్యార్థుల సంఖ్య ముప్పై వరకు ఉంటే ఆ పాఠశాలలను డౌన్ గ్రేడ్ చేయడంతో ప్రాథమిక పాఠశాలలు ఏర్పడి ఆరు, ఏడు, ఎనిమిది తరగతుల విద్యార్థులను సమీపంలోని ఉన్నతపాఠశాలలకు తరలిస్తారు. ఇదే మాదిరిగా అరవై మంది కంటేఎక్కువ విద్యార్థులు ఉన్న ప్రాథమికోన్నత పాఠశాలలను అప్గ్రేడ్ చేసి ఉన్నత పాఠశాలలుగా రూపుదిద్దుతారు.
దీంతో కొన్నిచోట్ల ప్రాథమికోన్నత పాఠశాల రద్దు కావడం, మరికొన్ని చోట్ల ఉన్నతీకరణ కావడం లాభ నష్టాలను బేరీజు వేయాల్సి వస్తుంది. ప్రాథమికోన్నత పాఠశాలల వ్యవస్థ రద్దయిన చోట్ల మూడు కిలోమీటర్ల లోపల ఉన్న ప్రాంతాల విద్యార్థులకు ఉన్నత తరగతుల చదువు అందడం కరువు అవుతుంది. మోడల్ ప్రాథమిక పాఠశాలల నిర్మాణంలోపూర్తిగా తల్లిదండ్రుల అంగీకారంతోనే జరుగుతున్నది. ప్రస్తుతం జరుగుతున్న విద్యా సంవత్సరం ఏప్రిల్ ఇరవై మూడు నాటికి పూర్తి కానుంది. రాబోయే కొత్త విద్యా సంవత్సరం రెండు వేల ఇరవై ఐదు, ఇరవై ఆరుకు గాను పాఠశాలల్లో ప్రత్యేక కార్యక్రమాలు నిర్వహించుటకు గాను కొత్త అకాడమిక్ క్యాలెండర్ను విద్యాశాఖ సిద్ధం చేసింది. దీంట్లో గతంలో లేని విధంగా కొన్ని కార్యక్రమాలు ఏర్పాటు కాబోతున్నాయి. రాబోయే విద్యా సంవత్సరంకు గాను పదో తరగతి పబ్లిక్ పరీక్షలు మార్చి పదహారు నుండి ప్రారంభమవుతాయి. ముందస్తుగా సిలబస్ నవంబర్ రెండు వేల ఇరవై ఐదు నాటికి పూర్తి చేసి డిసెంబర్ రెండు వేల ఇరవై ఐదు నుండి వంద రోజుల యాక్షన్ ప్లాన్ అమలు పరిచేటట్లు, ప్రీ ఫైనల్ ఫిబ్రవరి తొమ్మిది నుండి పంతొమ్మిది వరకు, గ్రాండ్ టెస్ట్ మార్చి రెండు నుండి పన్నెండు వరకు నిర్వహించి విద్యార్థులను పబ్లిక్ పరీక్షలకు సంసిద్ధం చేసేందుకు ప్రత్యేక ప్రణాళిక సిద్ధంఅయింది. దీంతోపాటు తొమ్మిదవ తరగతి విద్యార్థులకు మార్చి పదిహేను నాటికి సిలబస్ మొత్తం పూర్తిచేసి పదహారు నుండి పదో తరగతి బ్రిడ్జి కోర్సును కొత్తగా ఏర్పాటు చేస్తున్నారు. దీంతో పదో తరగతిలో వచ్చే పాఠ్యాంశాలపై ప్రత్యేక తర్ఫీదు ఇచ్చి పదో తరగతిలో సులభంగా ఉత్తీర్ణత చెందుటకు వీలు కలగనుంది. కొత్త సంస్కరణల్లో భాగంగా కార్యక్రమాలు ఏర్పాటు చేస్తున్నారు. కంటెంట్ నచ్చితే సబ్స్క్రైబ్ చేయండి. ఫ్రెండ్స్ అండ్ ఫ్యామిలీ మెంబెర్స్కు షేర్ చేయండి.